ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక నాగార్జున వచ్చి రాగానే హౌస్ మేట్స్ కి అసలైన ట్విస్ట్ ఇస్తూ వచ్చేసారు. ఇక పన్నెండు మంది కంటెస్టెంట్స్ లో అభయ్ నవీన్ ఎలిమినేట్ అవ్వడం ఖాయం. ఎందుకంటే పృథ్వీని ఎలిమినేట్ చేస్తే సోనియాతో కంటెంట్ ఇచ్చేది ఎవరు? అందుకనే ఈసారి వైల్డ్ కార్డ్ ని దింపేశారు. అందులో ముక్కు అవినాష్ తో పాటు హరితేజయే కాదు, నిఖిల్ కి ఇప్పుడు గాని జోడీగా కావ్యాని ఎంతగానో బిగ్ బాస్ యాజమాన్యం అప్రోచ్ అవుతూ వచ్చినప్పటికీ తను చేస్తున్న సీరియల్ వల్ల తనకి రావడం కుదరదు అంటూ తేల్చి చెప్పేస్తూ వచ్చింది. కానీ సోనియాతో బిగ్ బాస్ హౌస్ లో నిఖిల్ చేస్తున్న చేష్టలకి తన గేమ్ పైన చాలా ఎఫెక్ట్ అవుతూ రావడంతో కావ్య బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళాలి అంటూ బిగ్ బాస్ యాజమాన్యమే కాదు, తన సీరియల్ టీమ్ మెంబర్స్ సైతం తనకి ఎంతో సపోర్ట్ ని అందించారు. అగ్రిమెంట్స్ విషయాన్ని పక్కన పెట్టు, హౌస్ లో మీ వాడి సంగతి ముందు చూడు అంటూ తననైతే హౌస్ లోపలికి పంపించేస్తున్నారు. అయితే కావ్య రీ ఎంట్రీ అనేది అద్దరగొట్టేస్తుంది. ఇక వైల్డ్ కార్డ్ ఎంట్రీతో కావ్య రాక్ అలానే సోనియా షాక్ గా మారిపోతుందని చెప్పుకోవచ్చు.